సీక్రెట్ ఏంటంటే వీటికి ఫస్ట్ మనం అక్కడిక్కడ తిప్పకుండా ఎలివేటెడ్లో పెట్టాము. అంటే వాటికి రోగాలు నైంటీ పర్సెంట్ తగ్గిపోయినాయి, అది లేకుండా.
తగ్గిపోయి
ఇంకోటి వాటికి ఇంకా బలం రావాలని నేను అది జీవన్ మిత్ర అని దొరికింది, ఇది నేను తీసుకొచ్చాను.
జీవమిత్ర.
తెచ్చి ఇది వాడితే నాకు వెయిట్ కూడా మంచిగా గెయిన్ అయింది, రోగాలు కూడా ఏం లేవు. ఇప్పుడు జీవాలు కూడా చూస్తూ చూడండి ఎలా ఉందో, ఎక్దమ్ బొ ఒక్కటి కూడా బొక్క కనిపిస్తలేదు.
అవును. ఎట్లా ఇస్తున్నారు సార్ ఇది నెలకు?
ఇది నెలకు ఫైవ్ డేస్ ఇస్తాం.
ఏంటి సార్ అంటే బాగా తింటున్నాయా ఇది వాడిన తర్వాత?
ఇది వాడిన తర్వాత తింటున్నాయి బాగానే.
ఓకే ఓకే.
తిండి అయితే వీటికి ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఇప్పుడు ఒకదానికి సర్ది లేదు, ఒకదానికి దగ్గు లేదు.
దగ్గు లేదు.
ఇంత ఉంటే ఒకటన్నా మనకు కనిపించలే కదా ఎన్ని జీవాలల్లా, ఒక్కటి కూడా లేదు.
ఓకే ఓకే. అంటే ఇది ఎంతకాలం నుంచి వాడుతున్నారు సార్ ఇది?
దానివల్ల ఇది ఇది నాకు లాస్ట్ సిక్స్ సిక్స్ మంత్ అయింది.
ఓకే,
మంచి రిజల్ట్ ఉంది. మనకు అసలు టెన్షన్ లేకుండా ఉంటుంది ఇది వాడితే.
ఇది వాడితే. Okay okay.
మనం తిండి అయితే మనం ఎవరైనా తిండి పెడతారు, కానీ తిండి పెడితే కూడా రోగాలు వస్తాయి, తిండి వేస్తే కూడా సర్ది వస్తుంది, తిండి పెడితే కూడా మళ్ళా దగ్గు వస్తుంది, చాలా ఉంటాయి. కానీ నాకైతే ఇప్పటికీ ఏం రాలేదు వీటికి జీవాలు.
మేత వదిలేయకుండా తింటాయి,
వదిలే మన ట్రే ఖాళీగానే ఉంటుంది ఇప్పటికీ.
ఖాళీగా ఉంటుంది.
మూడు పూటలు వేస్తాం, మూడు పూటలు వేస్తాం, మూడు పూటలు బాగా తింటున్నాయి.
మూడు పూటలు వేస్తారు. ఓకే ఓకే. నెలకు ఎంత బరువు పెరుగుతున్నాయి సార్ ఇది పెట్టుకున్న తర్వాత? బరువు ఒకటి
మనకు ఇక్కడ ఫైవ్ కేజీ పెరుగుతుంది నెలకు.
నెలకు. Okay okay.